పదేళ్లుగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న కేంద్ర ప్రభుత్వం అత్యున్నత ప్రమాణాలతో కూడిన మరో పరిశోధనా సంస్థను తెలంగాణలో ఏర్పాటు చేయనుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. పౌర విమానయాన రంగంలో అత్యాధునిక సాంకేతిక ప్రమాణాలకు బాటలు వేసే సివిల్ ఏవియేషన్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ CARO సంస్థ బేగంపేట విమానాశ్రయంలో ఏర్పాటు చేయనున్నట్లుగా కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా AAI ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ ప్రమాణాలతో రూపుదిద్దుకుంటున్న ఈ కేంద్రంలో విమానయాన రంగంలో రానున్న రోజుల్లో చోటు చేసుకోనున్న సాంకేతిక మార్పులకు అవసరమైన అత్యంత ఆధునిక సాంకేతిక పరిశోధనలు జరగనున్నాయి. ఈ పరిశోధనా కేంద్రంలో వివిధ రకాల పరిశోధనా సౌకర్యాలను కల్పిస్తారు. మరోవైపు రామగుండం NTPC thermal power ప్లాంట్లో భాగంగా మరో 800 మెగావాట్ల పవర్ ప్లాంట్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మార్చి 4వ తేదీన జాతికి అంకితం చేస్తారని తెలంగాణ బీజేపీ చీఫ్ పేర్కొన్నారు. మార్చి 4న ప్రారంభోత్సవం కానున్న కొత్త పవర్ ప్రాజెక్టుతో 11,000 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తోన్న ఈ ప్రాజెక్టులో మొత్తంగా 1600 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ప్రారంభం కానున్నదని కిషన్ రెడ్డి పేర్కొన్నారు.